పట్టుదల, స్పష్టమైన లక్ష్యం, నిర్దిష్టమైన ప్రణాళికతో కృషి చేస్తే సివిల్ సర్వీసెస్ పరీక్షలు సులభంగా పాస్ కావచ్చని జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. డిగ్రీ తర్వాత విద్యార్థులకు ఎలాంటి కెరీర్ ఎంచుకోవాలో కొంత గందరగోళంగా ఉంటుందని, ఇప్పుడే స్పష్టమైన ఆలోచనతో కెరీర్ ప్లాన్ చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో Telangana skill and knowledge centre career and guidance cell ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మను చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొని సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్షలలో ఉండే పేపర్లు, మార్కుల విధానం, ఇంటర్వ్యూకు ఎలా సిద్ధమవ్వాలి, రెఫరెన్స్ పుస్తకాలుగా ఏమి ఉపయోగపడతాయి, నోట్స్ తయారు చేసుకునే విధానం గురించి సుమారు 2 గంటల పాటు సమగ్రంగా వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కలెక్టర్ యూపీఎస్సీ సివిల్ సర్వీస్ పరీక్షలకు సిద్ధం కావాలనుకునే వారు ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఇలా 3 స్టేజీలకు ప్రిపేర్ కావాలన్నారు. పరీక్ష విధానంపై పూర్తిగా అవగాహన తెచ్చుకొని ప్రిపరేషన్ ప్రారంభించాలన్నారు. వీలైతే కోచింగ్ తీసుకోవాలని, లేకుంటే సొంతంగా ప్రిపేర్ కావాలన్నారు. స్వయంగా తాను సివిల్స్ పరీక్షకు ఎలా ప్రిపేర్ అయ్యి మొదటిసారి ఎలా విజయం సాధించింది విద్యార్థులను ఆకట్టుకునేలా వివరించి వారిలో స్ఫూర్తి నింపారు. అనంతరం విద్యార్థులు అడిగిన సందేహాలను కలెక్టర్ నివృత్తి చేశారు. డిగ్రీ విద్యార్థుల కోసం అమూల్యమైన సమయాన్ని కేటాయించి సివిల్ సర్వీసెస్ పై అవగాహన కల్పించినందుకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సునీత, అధ్యాపక బృందం జిల్లా కలెక్టర్ను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో career and guidance cell TSKC coordinator doctor Umamaheswari, కళాశాల vice principal doctor Ayodhya Reddy, doctor Gopala Sudarsanam, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Cut off, if I remember it correctly, it was 115. So 115 cut off ఉంది, 144 కాబట్టి I cleared the exam. Exam రాసాము. ఇమీడియట్గా I came to know that more or less సరే కంఫర్టబుల్గానే ఉన్నాం కాబట్టి రిజల్ట్ వచ్చే వరకు ఆగకుండానే నెక్స్ట్ ఫేజ్కి ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసాము. Paper 2 is CSAT, that is just qualifying paper. So qualifying పేపర్లో you get 2/3, if I remember it correctly, out of 200 you will qualify. So దానికి అప్పుడు ఏమి ఇబ్బంది లేదు. మోర్ ఆర్ లెస్ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా basic maths, basic English, basic reasoning దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అనుకుంటున్నాను. So I won't dwell much upon the CSAT part. అది any which ways is qualifying and basic maths, English అవే ఉంటాయి అందులో. The prelims part ఏదైతే మీరు చూస్తున్నారో దాంట్లో there are 8 subjects అన్నాను. 1 బీయింగ్ హిస్టరీ ఉంటుంది, 2 geography, 3 economy, 4 polity, 5 environment, 6 art and culture, 7 science and technology, 8 is current affairs. ఇవి కాకుండా there is no other subject from which a question will be asked. Different aspects. ఒక person might read it 6 to 7 times, another person might take it 10 times. So that is upon your comfort level. So దీంట్లో బిఫోర్ I proceed ఒకసారి మెయిన్స్ కూడా I just show the mark sheet, then we can move on.